అందరికీ నమస్కారం. జగన్ పై తిరగబడ్డ పోలీస్ అరెస్టుకి రంగం సిద్ధం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్పై కేసు నమోదు చేసేందుకు తిరుపతి జిల్లా పోలీసులు ఉన్నతాధికారులను కోరినట్టు ప్రచారం జరుగుతోంది. తమ విధులకు ఆటంకం కలిగించడంతో పాటు ట్రాఫిక్ సమస్యను తీసుకువచ్చారని వారు చెబుతున్నారు. గురువారం సాయంత్రం తిరుపతి తొక్కిసలాట బాధితులను పరామర్శించేందుకు వచ్చిన జగన్ను ఓ అరగంట ఆగాలని కోరుతూ తిరుచానూరు క్రాస్ వద్ద పోలీసులు విన్నవించారు. ఈ క్రమంలో ఆయన కాన్వాయ్ను కూడా నిలిపివేయించారు. అయితే జగన్ పోలీసుల ఆదేశాలను విస్మరించారు. కాన్వాయ్ను అక్కడే వదిలేసి రోడ్డు మార్గం మీదుగా నడుచుకుంటూ ముందుకు సాగారు. జెడ్ కేటగిరీ భద్రతతో ఉన్న జగన్ ఇలా ఒక్కసారి రోడ్డు ఎక్కి నడక నడవడంతో పోలీసులు బిత్తరపోయారు. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే రోడ్డు మార్గంలో నడుచుకుంటూ వెళ్లడంతో వారు కూడా ఆయన వెంట పరుగులు పెట్టారు. దీంతో అత్యంత రద్దీగా ఉండే తిరుచానూరు క్రాస్ రోడ్లో ట్రాఫిక్ ఆగిపోయింది. మరోవైపు తమ ఆదేశాలను కూడా పట్టించుకోకపోవడంతో పోలీసులు పరుగుపెట్టి ఆయన బ్రతిమాలుకున్నారు. శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడుతుందని అలా చేయొద్దని కోరారు. ఇంతలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాహనంతో రావడంతో ఆ వాహనంలో జగన్ స్విమ్స్కు వెళ్లారు. అయితే అక్కడే అప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు. దీంతో అక్కడ కూడా ఉద్రిక్తత నెలకొంది. ఈ మొత్తం పరిణామాలపై ఉన్నతాధికారులు ఆగ్రహంలో ఉన్నారని పోలీసులు తెలిపారు. ఈ క్రమంలో జిల్లా అధికారులు ఆదేశాల మేరకు జగన్పై కేసు నమోదు చేసేందుకు ఉన్నతాధికారులకు విన్నవించినట్టు చెబుతున్నారు. మాజీ సీఎం కావడంతో ఉన్నతాధికారుల సూచనల మేరకు కేసు నమోదు చేసే అవకాశం ఉందని తెలిపారు. ట్రాఫిక్ను అడ్డుకోవడం, అధికారులు విధులను ఆటంకం కలిగించడంతో పాటు తమ ఆదేశాలు పాటించకపోవడంపై పలు సెక్షన్ల కింద జగన్పై కేసు నమోదు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.